నేపాల్లో ఈరోజు పరిస్థితి రావడానికి ప్రధాన కారణం రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా రాసుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో రాజు పరిపాలనకి తెరదించారు. రాచరికం కాదు, రాజు. వాళ్ళకి ఇప్పటికీ కూడా ఆ రాజు పరిపాలనే కావాలి. ఆ రాజుల్లాంటి పరిపాలన వస్తేనే ఇంతకుముందు ఏదైతే సుభిక్షంగా ఉందో నేపాల్ మళ్ళీ అలా ఉంటుంది. లేదనుకుంటే ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం పేరుతో రాజ్యాంగంను మార్చేసి ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు. ఈ రాజ్యాంగం ప్రకారం అంట ప్రభుత్వాలు ఏమొచ్చేసి సగం రాజ్యాంగం ప్రకారము అధికారులు అంటే సీట్లు సంపాదించుకోవచ్చు, కొంతమందిని ఏమొచ్చేసి పార్టీల పరంగా. అదేంటో ఆ రాజ్యాంగం అర్థం కాదు. రాజ్యాంగం ప్రకారం సగం, పార్టీల పరంగా సగం, ఇలా మొత్తాన్ని అభ్యర్థుల్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు అదే కేపీ శర్మ ఓలీ యొక్క పతనానికి కారణం ఈ రాజ్యాంగమే. అది దాంతో పాటు చైనా యొక్క దురాక్రమణలు. చైనా ఇక్కడ కమ్యూనిస్ట్ పరిపాలన తేవడానికి, అలాగే నేపాల్ని అంటే వ్యూహాత్మక దేశంగా, అంటే మన మీద కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకురావాలంటే నేపాలు, బంగ్లాదేశ్, పాకిస్తాన్ కీలకంగా ఉంటాయి. ఆ విధంగా కూడా చైనా ఈ మధ్య బాగా ఇన్వాల్వ్ అయిపోతుంది పొలిటికల్లో. కేపీ శర్మ ఓలీ కూడా ఇటు భారత్కి కాకుండా అటు చైనాకి బాగా దగ్గర అవుతున్నాడు. అయితే అన్ని విషయాల్లో భారత్ ఆదుకుంటుంది, అన్ని విషయాలకి భారతే కావాలి. కానీ అసలైనటువంటిది మాత్రం మన భారత్తో సంబంధాలు మాత్రం పెట్టుకోవడం లేదు. ఎప్పుడైతే కేపీ శర్మ ఓలీ ఈ కమ్యూనిస్టులతోటి, అలాగే అంతకుముందు ప్రధానులు ఇద్దరు కమ్యూనిస్టులతోటి బాగా అంటగాగారు. దాంతో చిరాకేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇంతకు ముందు కూడా రెండు నెలల క్రితం మన యోగి ఆదిత్యనాథ్ ప్లకార్డులు పట్టుకొని మాకు రాచరికమే కావాలి, ప్రజాస్వామ్యం వద్దంటూ ధర్నాలు ర్యాలీలు చేశారు. ఇప్పుడేమొచ్చేసి ఏకంగా తగలెట్టేశారు. ప్రధానమంత్రి ఇల్లుల్ని మంత్రుల్ని తన్ని తోసేశారు. అవినీతి ఒకవైపు, పనికిరాని రాజ్యాంగం ఒకవైపు. అదేమిటో ఆ రాజ్యాంగంలో అన్ని చిత్ర విచిత్రంగా ఉన్నాయి, అసలు అది అర్థం కావట్లేదు. నేపాల్ రాజ్యాంగం సగం మందిని ఎన్నుకోవడం ఏంటో అర్థం కాదు. ఎవరైనా సరే పూర్తిగా ప్రజలే ఎన్నుకోవాలి కదా, ప్రజలు ఎన్నుకోవడం కాదట, సగం మందిని మాత్రమే ప్రజలు ఎన్నుకోవాలట, సగం మందిని పార్టీలు ఎన్నుకుంటాయట. అదేం దౌర్భాగ్యం, అదేం ప్రజాస్వామ్యం? అదే వాళ్ళకి నచ్చలేదు. రాజ్యాంగం మారిస్తేనే మొత్తం అన్ని దారిలోకి వస్తాయి, లేదంటే మాత్రం మొత్తం దేన్ని కూడా మేము విడిచిపెట్టాం, అన్నీ కూడా తగలెట్టేస్తాం అంటున్నారు ఇప్పుడు నిరసనకారులు. దాంతో ఇప్పుడు అక్కడ సైన్యం ఏమొచ్చేసి కర్ఫ్యూ విధించింది, నాయకులందరికీ రక్షణ కల్పిస్తుంది. అలాగే ఈ ఉద్యమకారులందరితో కూడా చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి రాజ్యాంగాన్ని మారుస్తారా లేకపోతే ఏం చేస్తారో తెలియదు, కానీ రాజ్యాంగాన్ని మార్చకపోతే మరి ఇవి ఆగవు.